అందరికీ జై భవాని. ఈ వీడియో వచ్చి మేము మాల వేసిన ముందు రోజు మాట. ఆ రోజున నాన్న, నేను, అమ్మ అయితే షాపింగ్కి వెళ్తున్నాం. క్లైమేట్ అయితే చాలా కూల్గా ఉంది. ఇంకా మాల బట్టలు తీసుకోవడానికి అయితే వెళ్ళిపోయాము. మే నేను మా చెల్లి అయితే ఆల్రెడీ మాల బట్టలు తీసేసుకొని స్టిచ్చింగ్కి అయితే ఇచ్చేసాము. ఇప్పుడు నాన్నకేను మా మరిదికి తీసుకోవడానికి అయితే వెళ్ళాము. ఫస్ట్ అయితే మేము దేవిచౌక్కి వెళ్ళాము. నాన్న ఇప్పుడు అక్కడే తీసుకుంటారు, ఆ షాప్కి అయితే వెళ్ళాము. అక్కడ నాన్నకి ఇచ్చిన ఆయన లేరంట. సరే అని చెప్పి మళ్ళీ మెయిన్ రోడ్ అయితే వెళ్ళిపోయాము. అంటే మాలలు కూడా తీసుకోవాలి కదా, మేము తీసుకోవాల్సిన మాలలు ఒక సిక్స్ మాల్స్ తీసుకోవాలన్నమాట. ఆ సిక్స్ మాల్స్ కోసం అయితే మేమైతే వెళ్ళిపోయాం మెయిన్ రోడ్డు. నేను ఒక మాల తీసుకుంటే మా నాన్న చూడండి ఈ మాల తీసుకున్నారు. మా నాన్న కొంచెం గురువు భవాని కాబట్టి మా నాన్నకి కొంచెం పెద్ద మాల తీసుకున్నాం అన్నమాట. మేమైతే నార్మల్గా చిన్న సైజు మాల అయితే తీసుకున్నాము. ఇంకా మళ్ళీ దేవిచౌక్ అయితే రిటర్న్ వచ్చాము ఆయన కోసం. మళ్ళీ ఆయన అయితే రాలేదు. సరే అని చెప్పి పక్కనే ఇంకా షాప్ ఉంటే అక్కడైతే మేము బజ్జీలు అయితే తీసుకున్నాము. నాన్న తీసుకుంటున్నాడు అనమాట పకోడీను బజ్జీలు. నాకైతే చాలా ఇష్టం సమోసా అంటే. ఇంకా మా అమ్మ ఏమైనా తిన్నదంటే దాంతోపాటు టీ ఉండాలి. అమ్మకైతే టీ తీసుకున్నారు. సరే అని చెప్పి మళ్ళీ ఇంకా తాడితోట అయితే వెళ్ళాము. ఇంకా తాడితోటలో ఇంక మా మరిదికి అయితే డ్రెస్ అయితే తీసుకుంటున్నాము. తను చూసుకుంటున్నాడు అనమాట సైజు గట్టా. తను తీసుకొని వెళ్ళాము. ముందైతే తీసుకెళ్ళలేదు. ఇంకా తాడితోట నుంచి మా ఇల్లు దగ్గర కాబట్టి ఇంకా మా మరిదిని కూడా తీసుకొని వెళ్ళామన్నమాట. తనకి ఏమేమి కావాలో ఎలాంటిది కంఫర్టబుల్లో తనైతే అవి తీసుకున్నారు. ఇంకా నెక్స్ట్ మళ్ళీ ఇంకా మెయిన్ రోడ్ అయితే వెళ్ళాము. బోల్డ్ వర్క్ అయితే ఉంది ఇంట్లో అయితే. ఎందుకంటే మేము పెయింట్లు వేయించుకుంటాము. మాకు దసరా అంటే ఒక పెద్ద పండగ. మా ఇంట్లో మేము చాలా బాగా సెలబ్రేషన్ చేసుకుంటాము. ఇంకా నాన్న డెకరేషన్ చేయడానికి అయితే మెయిన్ రోడ్ తీసుకొని వెళ్ళారు ఆ ఐటమ్స్ కొనడానికి. మా అమ్మకి ప్రతిదీ నచ్చేస్తుంది. మా అమ్మకి నచ్చినవే ఇంకా తీసుకున్నాము. ఇంకా కాంప్రమైజ్ అవ్వలేదు అన్నమాట డెకరేషన్కి. చూడండి అవి అమ్మవారి చుట్టూ పెడితే బాగుంటుందని చెప్పేసి అమ్మ అయితే అయ్యే తీసుకుంటుంది. మేము కూడా ఇంకా అవే తీసుకున్నాం, మాకు బాగా నచ్చినాయి. ఇంకా మొత్తం షాప్లో అయితే చాలా అంటే చాలా డెకరేషన్కి కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఉన్నవి. అవన్నీ నేను చూస్తున్నాను. ఇంకా అమ్మ మేమైతే తీసుకొని అయితే వచ్చేసాము. మాల కోసం చాలామంది అడుగుతున్నారు. మీకు ఏమేమి డౌట్స్ ఉన్నాయో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. కొంతమందికి ఒక డౌట్ ఉంది, నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్లు అండ్ కామెంట్స్ చేస్తున్నారు, పర్సనల్గా మెసేజ్ కూడా చేస్తున్నారు, మాలలో ఉన్నప్పుడు పౌడర్ రాసుకోవచ్చా అని అన్నది. అది నేను మీకు నెక్స్ట్ వీడియోలో క్లారిటీగా చెప్తాను. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ అయిపోతుంది. అలాగే మన ఛానల్ ఇప్పటి వరకు ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోలేదు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కామెంట్ సెక్షన్లో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. Thanks for watching my channel. జై భవాని, జై జై భవాని.